హాయ్ అందరికీ. నిన్న కుబేర కుంచానికి ఏమేం కావాలో చెప్పాను. ఈరోజు కుబేర కుంచాన్ని ఎలా నిలుపుకోవాలో చెప్తున్నాను. ముందుగా కుబేర కుంచం, అన్నపూర్ణాదేవి విగ్రహం, తర్వాత చిన్న వెండి ప్లేటు, మనకు 11 సిక్కాలు పట్టేది వెండి ప్లేటు, బంగారం, వెండి, గోమతి చక్రాలు, గురిగింజ గింజలు, ముత్యాలు, గవ్వలు, పగడాలు, తామర గింజలు ఎవైనా 4 4 పెట్టుకోవచ్చండి. బంగారం అనేది మన ఇష్టము, వీలుగా ఉంటే అవి కూడా 4 తీసుకోవచ్చు. ఎవైనా 4 అని ఎందుకంటారంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు ప్రతీక అండి. అందుకే ఎవైనా 4 తీసుకోవాలి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైనవి. కొన్ని బియ్యం తీసుకోవాలి. బియ్యము అన్నపూర్ణాదేవికి ప్రతీక. మనము చిన్న ప్లేట్ తీసుకుందాం కండి, అందులో 11 సిక్కాలని పేర్చుకోవాలి. ప్లేట్కి ముందుగా బొట్టు పెట్టుకోండి. కుబేర కుంచానికి కూడా బొట్లు పెట్టుకోవాలి. వీలుగా ఉంటే నామం పెట్టుకోవచ్చు. ముందుగా కుబేర కుంచంలో కొన్ని బియ్యం పోసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొన్ని చాలు. ఫస్ట్ బంగారం వేయాలి, మళ్ళీ బియ్యం పోయాలి, తర్వాత వెండి, మళ్ళీ బియ్యం పోసుకోవాలి, ముత్యాలు, బియ్యం, అలా మనం పెట్టుకున్న అన్ని వస్తువులకు కూడా అలా పోసుకుంటూ బియ్యం పోసుకుంటూ వెళ్ళాలండి. లాస్ట్కు బియ్యం మొత్తం నీట్గా పోసి కరెక్ట్గా ఉంచుకోవాలి. ఆ బియ్యం మీద మనం అన్నపూర్ణాదేవిని నిలుపుకోవాలండి. నేను చిన్నది వెండి పువ్వు తెచ్చుకున్నాను, ఎందుకంటే పెద్ద పువ్వు అమ్మవారి దగ్గర పట్టదు కాబట్టి. శంఖం కూడా అమ్మవారికి ఇష్టమండి. దేవుడి దగ్గర పెట్టుకుంటామండి. అవి కూడా సముద్రంలోనే దొరుకుతాయి కాబట్టి మన అమ్మవారిని మేము రెడీ చేసుకున్నాము. ఇంకా పూజా గదిలో పెట్టుకోవడమే. పూజా గదిలో పెట్టుకున్నాక మళ్ళీ మనం ఇష్టానుసారం పూలు అన్నీ పెట్టుకోవాలండి. చూడండి ఎంత నిండుగా ఉందో అమ్మవారు. మన ఇంట్లో కూడా అట్లా నిండుగా సౌభాగ్యంతో సంతోషంతో ఉండాలని అమ్మవారి దగ్గర కోరుకోవాలి. మీకు ఇంకా పూర్తి వివరాలు ఇంకా కుబేర కొంచానికి కావాలంటే నేను కుబేర కొంచెం తెచ్చిన కొత్తలో ఒక వీడియో చేశానండి. వీడియోస్లో ఉంటుంది చూడండి. మళ్ళీ పులికాపు చేసుకుంటాం కండి. అప్పుడు మళ్ళీ కుబేర కొంచెంలో ఉన్న బియ్యాన్ని మనం బయటి వాళ్ళకు పెట్టకూడదండి. మన ఇంటి సభ్యులు మాత్రమే తినాలి. వాటిలలో పులిహోర అలాంటివి చేసుకోకూడదండి. అవి ఆ కొద్ది బియ్యాన్ని మనం ఉడకబెట్టుకొని చేసుకోవాలి. నేనైతే కుక్కర్లో అన్నం పెట్టుకునేటప్పుడు కుక్కర్ మీద చిన్న గిన్నెలో పెట్టుకుంటాను. దాంట్లో కొద్దిగా పెసరపప్పు వేస్తామండి. దేవుడికి నివేదించే దాంట్లో కొద్దిగా పెసరపప్పు వేయాలి. ఒట్టిగా అన్నం వండి పెట్టకూడదు. ఎప్పుడైనా సరే పాశం చేస్తున్నా అంతే, ఒక చిటికెడు పెసరపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఆ వండిన అన్నాన్ని నేను పెరుగుతో మాత్రమే తింటామండి. కారం కలపకుండా చేసుకోవాలి. నాకైతే నిలుపుకున్నాక మంచిగా అనిపించిందండి. మేమైతే సంతోషంగా ఉన్నాము. మా దేవుడి గుడి ఎలా ఉంది, మా కుబేర కొంచెం ఎలా ఉంది అన్నీ చూసి కామెంట్స్లో చెప్పగలరు. నా వీడియోలలో మీకు కొత్త విషయాలు తెలుస్తున్నాయంటే మీ ఫ్రెండ్స్కి చుట్టాలకు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Like and subscribe.